హైదరాబాద్లో Life Insurance Corporation of India ఆధ్వర్యంలో ఈరోజు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. జోనల్ మేనేజర్ పునీత్ కుమార్ ఈ ర్యాలీని ప్రారంభించారు. ఇందిరా పార్క్ దగ్గరలోని సికింద్రాబాద్ డివిజనల్ ఆఫీస్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ ఎన్టీఆర్ గ్రౌండ్స్ మీదుగా అశోక్ నగర్ వెళ్లి అక్కడి నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ మీదుగా చిక్కడపల్లి వరకు సాగింది. తిరిగి అదే మార్గంలో వెనుకకు వచ్చి డివిజనల్ కార్యాలయంలో ముగిసింది. hyderabad నగరంలో పనిచేస్తున్న ఉద్యోగులు, డెవలప్మెంట్ ఆఫీసర్లతో పాటు ఏజెంట్లు కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. పర్యావరణ రక్షణలో మన బాధ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఈ ర్యాలీ సాగింది. సైక్లింగ్ వల్ల పర్యావరణ రక్షణకు తోడ్పడుతూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందవచ్చునని ఈ సందర్భంగా జోనల్ మేనేజర్ పునీత్ కుమార్ అన్నారు. ప్రతిరోజు తప్పనిసరిగా యోగా, సైక్లింగ్ అందరూ అలవర్చుకోవాలని కోరారు.